అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. పూజలు, మతపరమైన ఆచారాలు పాటించడం ద్వారా కూడా చాలామంది తమ జీవితాల నుండి సమస్యలను తొలగించలేరు. ఎప్పుడు సమస్యలతో సతమతం అవుతూనే ఉంటారు. ఎన్ని పూజలు చేసినా ఎందుకు తమకు కష్టాలు ఉంటున్నాయి? ఎన్ని పూజలు చేసినా తమ సమస్యలు ఎందుకు తీరడం లేదు? కష్టాల నుండి ఎందుకు తాము గట్టెక్కడం లేదు అని చాలామంది ఆవేదనకు గురవుతూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీమహావిష్ణువుని ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యం మీ నామస్మరణలో ఉన్న వారికే దోహకాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబట్టి కూడా వెలిగించారు. ఎవరికి ఏ దానం చేయరు, కాని అలాంటి వారికే సుఖాలను ఇస్తున్నారు అని అంటాడు శ్రీ మహావిష్ణువు. నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు. నారద, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు నారద మహర్షులవారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు నారద మహర్షులవారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్లి ప్రభు విష్ణువు ఇలా అన్నారు. బాగా ఆకలిగా ఉంది, తినటానికి అంటాడు. మేము యాచకులము, భిక్షం అడుగుతున్నాము. వెళ్ళు వెళ్ళు వెళ్ళండి అని బయటకి తోసేస్తాడు ఆ సేటు. నారదుడు శ్రీమహావిష్ణువు చేతులను పట్టుకుని బయటకు తీసుకువచ్చి సేటు అంత అవమానం చేశాడు. అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని కోరాడు. శ్రీమహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపాద పెరగాలి అని వరాన్ని ఇచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీమహావిష్ణువు చేతులను పట్టుకుని ఇలా అన్నారు. మిమ్మల్ని తిట్టి వెళ్ళిపొమ్మన్నారు అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామి అనగా దానికి స్వామి పద నారద వెళ్ళామంటాడు. అలా వారు ముందుకు వెళుతుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. అక్కడికి వెళ్లి మాతా భిక్షం అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినటానికి అయితే ఏమీ లేవు. నాకు ఒక ఆశ ఉంది, ఆ ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలను ఇస్తుంది. ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోయని చెప్పి వారికి పాలను తీసుకువచ్చింది. అప్పుడు నారదులు వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలిని తీర్చాలి అనుకోని పాలిచ్చింది. ఇక ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగ్గాని శ్రీమహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. నారదుడు అంటున్నారు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికి ఏమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు. ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలి అని దీవిస్తారా అని అంటాడు. దానికి స్వామి ఇలా అంటారు, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అంటాడు. స్వామి, మీ లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పండి స్వామి అని అంటాడు నారదుడు.
దానికి స్వామి, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తుంది. నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ సేవ చేసుకుంటుంది. చనిపోయే సమయంలో బాధపడుతుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని. ఆవు గురించే ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు శ్రీమహావిష్ణువు. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అయితే అర్థమైంది. మరి ఆ సేటుకి ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగక, దానికి శ్రీమహావిష్ణువు, అతనికి ధనంపైన చాలా వ్యామోహముంది. అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్పారు శ్రీమహావిష్ణువు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము. కాని మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవ నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ మీ వెంట దైవముంటాడు. మనకు తెలియకుండా చేసే కొన్ని తప్పులు మనకు పూజల యొక్క ఫలితం రాకుండా చేస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి దేవుని గదిలో, పూజ మందిరంలో విపరీతమైన దోషముంటే పూజకు తగిన ఫలితం లభించదు. పూజ సమయంలో శుభ్రమైన బట్టలు ధరించాలి. పరిశుభ్రత కోసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఇంట్లో పూజించే దేవతామూర్తుల విగ్రహాలను, ఫోటోలను పెట్టే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్గాదేవి విగ్రహం, శని విగ్రహం, ఉగ్ర నరసింహస్వామి విగ్రహం వంటివి పూజగదిలో పెట్టకూడదు. వీటి వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి మర్చిపోకుండా ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయడం ఏ విధంగానూ మంచిది కాదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.